Audio Jungle.
మీకు ఉపయోగపడుతుంది అనేది మీ కాలేజ్. కాబట్టి ఇది చాలా అవసరం అమ్మా. మీరు చాలా సిల్లీగా జోక్గా తీసుకోవద్దండి. ఇప్పుడు మాకు ఇవన్నీ ఆ రోజుల్లో ప్రొవిజన్ లేదు కాబట్టి మేము చేయలేకపోయినాం. కానీ ఇది చాలా మెంటల్ బ్యాలెన్స్ అనేది చాలా అవసరము. ఖచ్చితంగా ఇప్పుడుండే ఉద్రేకాలకు లోను కాకుండా ముందుకు పోవాలంటే మరి యోగాను మెడిటేషన్ చాలా అవసరం. కాబట్టి దయించి మీరు అందరూ, ఎందుకంటే మీరు చిన్నపిల్లలైనా నేను ఆ మాట దయించి అని అంటున్నానంటే మీరు భావి భారత పౌరులు, ఎందుకు అంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ చెప్తున్నాను. డెఫినెట్గా నేను దానికి కావాల్సిన ఏదైనా సరంజామా అరేంజ్మెంట్స్ కానీ యోగా వారే కాదు, సార్ పిఈ గారు కానీ ఇంకా ఎవరినైనా సరే బయట నుంచి అయినా తీసుకొచ్చి మరి మీకు ఆ ప్రొవిజన్ కల్పించేదానికి మేనేజ్మెంట్ సిద్ధంగా ఉంది. ఈ అవకాశాన్ని మరి మీరందరూ ఉపయోగించుకోవాలి. ఇది మీ కాలేజీ, మీ జీవితం. మీరందరూ సుఖంగా, సంతోషంగా, మానసికంగా ఆనందంగా ఉంటేనే మరి మేము ఉండగలిగే పరిస్థితి మేము కల్పించే ప్రయత్నం చేస్తాం. దాన్ని మీరు అందిపుచ్చుకుంటే మేము చాలా ఆనందంగా ముందుకు పోగలుగుతాం.
కుండలవాన్ కిరీటి హారే హిరణ్మయవపుత్రత శంఖ చక్రక. ఓం హ్రాం మిత్రాయ నమః. స్టడీ. ఏక్ తాడాసన్. చేతులు నమస్కార స్థితిలో నుంచి సూర్యుని ఆకాశాన్ని అంటే విధంగా మనం చేతులను జోడించి వెనక్కి వాలాలి. దో పాదహస్తాసన్. రెండు చేతులను మనం పాదాలను తాకించే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రయత్నం మాత్రమే, రాకపోతే మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు మాత్రమే చేసుకుంటూ వెళ్ళండి. 3 ఏకపాద ప్రసన్నాసన్. ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ చేస్తూ ఉన్నారు టేబుల్ పైన, ఒక్కసారి గమనించండి. మీ యొక్క రైట్ లెగ్ వెనక్కి వెళ్ళాలి, రైట్ లెగ్ వెనక్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఈ మిగిలిన ఈ వ్రేళ్లను నుదుటి భాగంలో ఉంచండి. నిదానంగా శ్వాసను తీసుకో. ఎడమ ముక్కు నాసికము ద్వారా నిదానంగా శ్వాసను తీసుకుందాం.
ఇప్పుడు ఉంగరపు వేలుతో మనం దేనినైతే ఉంగరం ధరిస్తామో ఆ ఉంగరపు వేలుతో
ఎడమ ముక్కు నాసికాన్ని బంధించి కుడి ముక్కు నాసికము ద్వారా శ్వాసను బయటకు వదులుదాం. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా.
ఇది దీన్ని భుజంగాసనం అని కూడా అంటారు. ఊర్ధ్వముఖ శ్వానాసన్. నౌ అధోముఖ శ్వానాసన్. బాడీ యూ షేప్ లోనికి వస్తుంది, బాడీ యూ షేప్ లోనికి వస్తుంది. మన యొక్క చూపు మోకాళ్ళను చూస్తూ ఉండాలి.
అధోముఖ శ్వానాసన్ అంటారు దీన్ని. 10. మరొక్కసారి శశాంకాసన్, వజ్రాసనం లేక మోకాళ్ళపై కూర్చొని నుదుటి భాగాన్ని భూమికి తాకించే ప్రయత్నం చేద్దాం. వెడల్పుగా ఉంచండి.
Left hand.
అమ్మాయిలు చూడండి, త్రికోణాసన్. కుడి చేత్తో ఎడమ కాలు పాదాన్ని పట్టుకోవాలి. కుడి చేత్తో ఎడమ కాలు పాదాన్ని పట్టుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Same variation.
కుడి ముక్కు నాసికం ద్వారా శ్వాసను తీసుకుంటూ ఎడమ ముక్కు నాసికము ద్వారా శ్వాసను బయటకు వదులుదాం.
ఇది ఒక పూర్తి సైకిల్. అంటే ఎడమ ముక్కు నాసికం ద్వారా శ్వాసను తీసుకుందాం, కుడి ముక్కు నాసికం ద్వారా శ్వాసను వదిలాం, తిరిగి కుడి ముక్కు నాసికం ద్వారా శ్వాసను తీసుకుంటూ ఎడమ ముక్కు నాసికం ద్వారా శ్వాసను వదిలితే దాన్ని ఒక పూర్తి సైకిల్ అని అంటారు. మేము టచ్ చేయమని చెప్పట్లేదు, ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఒక్కసారిగా రాదు కాబట్టి. దీన్ని వక్రాసన అని అంటారు. కుడి చేతిని పైకి, కుడి చెయ్యి ఆకాశాన్ని చూడాలి, ఎడమ చెయ్యి. 3 4 5 6 7 8 9. నోరు ఒకసారి ఆ అని ఓపెన్ చేసి మూసేయి. ఇప్పుడు ఒకసారి నాలుకను బయటికి తీసుకురా, క్లోజ్ చేయి. తర్వాత ముక్కు, తర్వాత.